Welcome to YSM news. ఇటీవల కాలంలో పలువురు సినీ సెలబ్రిటీలు విడాకులు తీసుకోవడం మనం చూసాం. ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు కూడా కొన్ని కారణాల వలన విడిపోతున్నారు. సమంత, నాగ చైతన్య మొదలు నిహారిక చైతన్య, ధనుష్, ఐశ్వర్య, ఏఆర్ రెహమాన్, అమీర్ ఖాన్ ఇలా టాప్ సెలబ్రిటీలు తమ వివాహ బంధానికి అర్ధాంతరంగా ముగింపు పలికారు. ఇప్పుడు తాజాగా మరో జంట విడాకులు తీసుకోబోతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది.
కొన్నేళ్ల క్రితం దక్షిణాది అగ్ర కథానాయికల్లో ఒకరిగా ఓ వెలుగు వెలిగిన బొద్దుగుమ్మ హన్సిక మోత్వాని తన భర్తతో విడాకులు తీసుకోబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. భర్త సోహైల్ కటోరియాతో 3 ఏళ్ల వివాహ బంధానికి స్వస్తి పలకబోతోందని సోషల్ మీడియాలో వార్త వైరల్ అవుతుంది. ఈ రూమర్స్ వేళ ఆమె తాజాగా ఇన్స్టాగ్రామ్ వేదికగా తన పెళ్లి ఫోటోలను డిలీట్ చేసింది. దీంతో ఈ జంట విడాకులు తీసుకోవడం ఖాయమని అంతా మాట్లాడుకుంటున్నారు. ప్రియుడు సోహైల్ కతూరియాని హన్సిక 2022 డిసెంబర్ 4న అంగరంగ వైభవంగా వివాహం చేసుకుంది. రాజస్థాన్ జైపూర్లోని ఓ కోటలో సింధీ సాంప్రదాయం ప్రకారం వీరు వివాహం చేసుకున్నారు. పలువురు సినీ, రాజకీయ రంగ ప్రముఖులు ఈ వివాహానికి హాజరయ్యారు. అయితే ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో 3 ఏళ్ల వివాహ బంధానికి స్వస్తి పలకనున్నట్లు సమాచారం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.